To S S C Media One channel.
Talent ఉన్న వారి కోసం సిద్ధమైన దిల్ రాజు డ్రీమ్స్. దిల్ రాజు అనే పేరుకు తెలుగు సినీ పరిశ్రమలోనే కాక యావత్ భారతీయ సినీ పరిశ్రమలో కూడా పరిచయం అవసరం లేదు. తన మొదటి సినిమా పేరును ఇంటి పేరుగా మార్చుకున్న దిల్ రాజు టాలెంట్కు కేరాఫ్ అడ్రస్. టాలెంట్ ఎక్కడ ఉన్నా ఆదరించే వ్యక్తిగా ఎంతో మంది హీరోలను, నటీనటులను, దర్శకులను, టెక్నీషియన్లను తెలుగు సినీ పరిశ్రమలకు అందించారు. ఇప్పుడు ఆయన మరో ముందడుగు వేసి తెలుగు సినీ పరిశ్రమలకు మరింత టాలెంట్ను పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కొత్త టాలెంట్ను తెలుగు సినీ పరిశ్రమలకు పరిచయం చేసేందుకు దిల్ రాజు తాజాగా దిల్ రాజు డ్రీమ్స్ అనే ప్లాట్ఫామ్ను సిద్ధం చేశారు. తన కెరీర్ ప్రారంభం నుంచి ఫేస్ కంటెంట్ను, టాలెంట్ను ప్రోత్సహించే దిల్ రాజు ఇప్పుడు దిల్ రాజు డ్రీమ్స్ ప్లాట్ఫామ్ ద్వారా యంగ్ టాలెంట్ను పరిచయం చేసేందుకు సిద్ధమవుతున్నారు. జూన్ నెల నుంచి ఆయన సిద్ధం చేసిన ఆన్లైన్ ప్లాట్ఫామ్ యాక్టివ్ కానుంది. ఈ ప్లాట్ఫామ్లో భాగం కావాలనుకునే వారు లింకుపై క్లిక్ చేసి తమ వివరాలను నమోదు చేస్తే దిల్ రాజు డ్రీమ్స్ బృందం స్వయంగా వారిని సంప్రదిస్తుంది. జూన్లో ఈ పోర్టల్ సిద్ధమైన తర్వాత దిల్ రాజు డ్రీమ్స్ ద్వారా యువ ప్రతిభావంతులు తమ ఆలోచనలను ఈ బృందం దృష్టికి తీసుకురావచ్చు. Thank you thank you.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.